నమస్కారం అండి. ఈరోజు మనం గురు చండాల యోగం గురించి తెలుసుకోబోతున్నాము. గురు చండాల యోగం అంటే గురు రాహు కలయికని గురు చండాల యోగం అని అంటారు. ఓకేనా? సో ఇక్కడ మనం గురు రాహు కలయికని గురు చండాల యోగం అని అంటారు. ఓకేనా? సో ఏ లగ్నంలో అయినా సరే గురు రాహు కలిసి ఉన్నారనుకోండి, అది కూడా నాలుగు నుండి ఎనిమిది డిగ్రీలు, ఆరు నుండి ఎనిమిది లేదా నాలుగు నుండి ఎనిమిది డిగ్రీల మేరకి నాలుగు నుండి ఎనిమిది డిగ్రీలు వరకు రాహు గురు రాహులు కలిసి ఉంటే ఏ రాశిలో అయినా ఏ భావంలో అయినా సరే అప్పుడు ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? గురు చండాల యోగ ప్రభావం ఎక్కువగా ఉంటుందని మీరు అర్థం చేసుకోగలరు. ఓకేనా? సో ఇప్పుడు మనం ఇక్కడ చూసు చూసుకున్నట్లయితే కేంద్ర స్థానాలైన ఒకటి నాలుగు ఏడు పది ఏ లగ్నానికైనా సరే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో కేంద్ర స్థానాల్లో గురు రాహు కలయిక ఏర్పడినట్లయితే ఇంకా గురు చండాల యోగ ప్రభావం అధికంగా ఉంటుందని మీరు గ్రహించగలరు. కేంద్ర స్థానాలు. ఓకేనా? ఏ లగ్నానికైనా సరే, అలాగే ఏ భావానికైనా సరే, ఇప్పుడు లగ్న భావం, ద్వితీయ భావం, తృతీయ భావం నుండి ద్వాదశ భావం వరకు ఏ భావంలో ఉన్నా సరే ఆ భావానికి ఆ భావం యొక్క ప్రభావాన్ని పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే ఆ ప్రభావాలని ఎక్కువగా కానీ లేదా తక్కువలో దాన్ని నాశనం చేయడం కానీ ఉంటుందన్నమాట ఈ గురు చండాల యోగంలో. అంటే పాజిటివ్ ఉండొచ్చు లేదా నెగిటివ్ ఉండొచ్చు, ఇవి రెండు ఉంటాయండి. గురు చండాల యోగం అంటే ఓన్లీ నెగిటివ్ అనే కాదు, పాజిటివ్ కూడా ఉంటుందని మీరు గ్రహించాలి. ఇప్పుడు గురువు గురువు రాహుల్లో మనం గురువు కారకత్వాలు అంటే గురువు గురించి మనం తెలుసుకోవాలనుకుంటే గురువు సంతాన సంతాన యోగ కారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు, బుద్ధికారకుడు, వేదార్థ జ్ఞానానికి గల కారకుడు గురువైనాడు. మరి సత్వగుణం ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనం గురు కారకత్వాలు గురువు గురించి మనం తెలుసుకున్నాం కదా. అలాగే మనం రాహు గురించి చూసినట్లయితే రాహు వచ్చేసి అధికంగా ఆశ బాగుంటుంది. రాహు కారకత్వాలన్నీ మనిషి గురించి కాదు. సో రాహు అంటే రాహుది రాహు అయినా గురువైనా మనకి దశ అంతర్దశలు మహాదశలు వచ్చినప్పుడు వాళ్ళ ఈ గురు గురు రాహు కలయిక గురు చండాల యోగము లేదా మామూలుగా చూసినట్లయినా సరే అది ఆశ అనేది రాహువు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆశ అనేది అధికంగా ఉంటుంది, ఎక్కువ సంపాదించాలి, మళ్ళీ కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ చేస్తాడు రాహువు. సో ఆ విధంగా అనమాట. అంటే ఒకటిగాక రెండు మూడు వృత్తులలో వృత్తులను చెయ్యాలనే కోరిక కోరడం అన్నమాట. కోరికలు అధికంగా ఉంటాయని మీరు గమనించాలి. గురువు సాంప్రదాయానికి ప్రతీక అయితే రాహువు సాంప్రదాయాన్ని లెక్క చేయడు, అంటే ఆపోజిట్కి వెళ్తాడనమాట, సాంప్రదాయాన్ని పట్టించుకోడు. సో ఈ రెండు ఇలాంటి ఆపోజిట్ థింకింగ్ థాట్ ఉన్న గ్రహాలు ఒకే రాశిలో కానీ లేదా ఒకే భావంలో ఉన్నట్లయితే అప్పుడు ఆ భావం ఆ భావమైన రాశి అయినా సరే ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ గురు చండాల యోగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏ విధంగా పనిచేస్తుంది గురు చండాల యోగంలో మనకి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకోవడమే ఇందులో మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. సో గ్యాంబ్లింగ్స్ గ్యాంబ్లింగ్స్ చేయడము, అసత్యాలు పలకడము, జూదం ఆడటము, లేదా కుటుంబాల్లో తగలు, అంటే అధిక ఉత్సాహం ఉంటుంది, అధికంగా ఆలోచన ఆశ ఉంటుంది, గాలిలో మే మేడలు కట్టడం అని ఉంటుంది కదండి, ఆ విధంగా ఉంటుంది అన్నమాట రాహు ఆలోచన విధానం. అయితే ఈ రాహుని గురువు కంట్రోల్ చేసే శక్తి గురువుకి ఉందని మనం గ్రహించాలి. ఓకేనా? ఎందుకంటే గురుబోధన గురుబోధన వల్ల ఎవరైనా వింటారు కాబట్టి రాహు అని అనేటైనని కంట్రోల్ చేయడానికి గురువుకి సాధ్యమే కాబట్టి కొన్ని పాజిటివ్గా కూడా జరుగుతాయని మీరు గ్రహించాలి. ఎందుకంటే గురువు జ్ఞానం కారకుడు కాబట్టి జ్ఞానంతో చిత్తశుద్ధితో చిత్తబుద్ధితో ఆలోచిస్తాడు కాబట్టి రాహు పిచ్చి పిచ్చి వేషాలు వేసి లేదా పిచ్చి పిచ్చి పనులు రెండు మూడు పనులలో కాలు పెట్టాలని ఆలోచించాలి అని ఆ ఆలోచన శైలి ఉన్నా కూడా గురువు ఈ గ్రహాన్ని కంట్రోల్ చేసే శక్తి గురువుకి ఉందని మనం గ్రహించాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ రెండు గ్రహాల కలయికలు ఉంటే ఇప్పుడు ఒక్కొక్క భావంలో గురు రాహు కలయిక ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఓకేనా? మొదటిది లగ్న భావం.
ఓకేనా? లగ్న భావంలో మనం చూసినట్టయితే గురువుకి ఎథిక్స్ ఉంటాయి. ఓకేనా? గురువుకి ఎథిక్స్ ఉంటాయి. మరి రాహుకి ఉంటాయా అంటే మీరే చెప్పాలి, ఉండవు. ఓకేనా? రాహుకి ఉండవు. సో గురువుకి ఎథిక్స్ ఉంటాయి కానీ రాహుకి ఎథిక్స్ అనేటివి ఉండవు. అయినా కూడా గురువు రాహుని కంట్రోల్ చేసే సామర్థ్యం గురువుకి ఉంది కాబట్టి మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ధనభావం లేదా కుటుంబ స్థానం అలా కూడా అనుకోవచ్చు. సో ధనస్థానంలో గురు రాహులు కలిసి ఉంటే గురువు వల్ల మనకి ఫైనాన్షియల్ ఎక్స్పాండ్ బాగా ఉంటుంది. కానీ మన రాహు ఉన్నాడు కదా అండి, ఆ రాహు వల్ల రిలేషన్షిప్స్ అనేటి చెడిపోయే ప్రమాదం ఉంది. అంటే బ్రదర్ అండ్ సిస్టర్స్, కుటుంబంలో ఎవరైనా సరే అన్నమాట. బ్రదర్ అండ్ సిస్టర్స్ కావచ్చు, కుటుంబ స్థానం కదా అండి. సో హస్బెండ్ వైఫ్ కావచ్చు, కో తల్లి కొడుకులు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు. ఈ విధంగా ధనభావమైన కుటుంబ భావంలో గురురాహుల కలయికలో గురువు వల్ల మనకి ఫైనాన్షియల్ ఎక్స్పాండేషన్ ఉంటే రాహు వల్ల మనకి కుటుంబ సమస్యలు తలెత్తుతాయని మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి ధనభావం లేదా కుటుంబ భావంలో మనకి గురువు గురువు వల్ల ఫైనాన్షియల్ ఎక్స్పాండ్, రాహు వల్ల రాహువు గ్రహం వల్ల రిలేషన్షిప్స్ పా చెడిపోతాయి అన్నమాట. ఓకేనా? థర్డ్ వన్ వచ్చేసి థర్డ్ వన్ స్పీచ్ హౌస్. ఓకేనా? తృతీయ స్థానం గురువు వల్ల మనకి తృతీయ స్థానంలో స్పీచ్ ఫాస్ట్గా ఉంటుంది. ఓకేనా? స్పీచ్ ఫాస్ట్గా ఉంటుంది. అండ్ రాహు వల్ల బ్రదర్ అండ్ సిస్టర్స్, తృతీయ స్థానం బ్రదర్ బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉంటారు కదండి రిలేషన్షిప్స్. సో వాళ్ళ మధ్య ఫైటింగ్ అవుతుంది అనమాట. ఆ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. Brothers and sisters fighting. చతుర్థ భావం, చతుర్థ భావం తెలుసు కదండి. చతుర్థ భావం అనొచ్చు, చతుర్థ స్థానం అనొచ్చు. ఈ చతుర్థ భావంలో మనకి దూర ప్రయాణాలు, mother health problem, abroad going ఇవన్నీ మనకి రాహు వల్ల అయితే, గురువు వల్ల మనకి గురువు వల్ల మనకి సుఖస్థానం, చతుర్థ భావం అంటే జ్ఞానస్థానం, అంటే ప్రాథమిక విద్య అని అనుకుంటాం కదండి. సో సుఖస్థానం ఉంటుంది, అలాగే ప్రాథమిక విద్య ఉంటుంది గురువు వల్ల మనకి. రాహు వల్ల అయితే మనకి తల్లి నుండి దూరం అవ్వటము, మదర్ హెల్త్ పాడవటము, లేదా అబ్రాడ్కి వెళ్ళడం లాంటివి ఉంటాయన్నమాట. సో దూర ప్రయాణాలు కూడా చేస్తాము రాహు వల్ల. అబ్రాడ్ అబ్రాడ్ అవకాశాలు ఉంటాయి, అలాగే దూర ప్రయాణాలు, ఇంకా మదర్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి. మీరు అనుకోవచ్చండి, మళ్ళీ నాకు ఫోర్త్ హౌస్లో రాహు గురు రాహు ఉన్నాడు, నేను అబ్రాడ్ వెళ్ళలేదు అని. అంటే అదొక్కటి చూస్తే సరిపోదండి. మిగిలిన మనకి దశ, అంతర్దశ, మహాదశలు, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ ఇవన్నీ చూడాల్సి వస్తుంది. అలాగే చతుర్థ భావం చూడాలి, అలాగే లగ్నకారకుడు ఎలా ఉన్నాడు చూడాలి, రాహు ఉన్న నక్షత్రాధిపతి ఆయన, రాహు ఉన్న నక్షత్రము, ఆ నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉన్నాడో చూడాలి, ఆయన బలంగా ఉన్నాడా లేదా చూడాలి. అలా ఈయన ఈయన దశలో రావచ్చు, లేదా ఆయన ఆయన దశలో రావచ్చు. ఈ విధంగా మనం క్యాల్కులేట్ చే చేసి చూసి చెప్పాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ది పంచమ భావం, సంతానం గురించి.
తెలుసు కదండి, సంతాన కారకుడు గురువు అని ముందే చెప్పుకున్నాము. గురువు సంతాన సుఖాన్ని ఇస్తే మన గురు రాహుల కలయికలో మళ్ళీ రాహు ఏం చేస్తాడంటే, రాహు వల్ల మనకి చిల్డ్రన్ డిలే అవ్వడం, సంతానం ఇష్యూస్ అంటే అబార్షన్ అవ్వడం, లేటుగా పిల్లలు పుట్టడము, లేదా టెన్ ఇయర్స్ తర్వాత ఇలా చాలా ఇష్యూస్ అయ్యే ప్రమాదం ఉంటుందండి. ఓకేనా? సో రాహు వల్ల, గురువు వల్ల మనకి సంతాన యోగం ఉన్నా కూడా ఎంబడే రాహు ఉంటాడు కాబట్టి మనకి చిల్డ్రన్స్ డిలే అవ్వడం, సంతానం ఇష్యూస్ అనేవి అవుతాయి అన్నమాట. సో చిల్డ్రన్ డిలే, సంతానం ఇష్యూస్, అబార్షన్స్ అబార్షన్స్ లాంటివి ఇలాంటివి ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే కొంతమందికి పిల్లలు పుట్టగానే ఏముండరు కదండి, అలాగే సన్ ఇష్యూస్, సంతానం ఇష్యూస్ అంటే పుట్టగానే రోగాలు రావడం ఉండొచ్చు చిన్న పిల్లలకి చిన్న వయసులోనే, ఇలాంటివి అన్నమాట. ఓకేనా? So fifth house is over. Next sixth house. ఏదైనా సరే ఒకవేళ మీకు గురు రాహు కలయికలో మీకు మంచిగానే ఉందంటే మీకు లగ్నకారకుడు బాగుండి ఉండాలి. ఓకేనా అండి? ఆయన ఉన్న స్థానం చూడాలి, లగ్నాన్ని చూడాలి, లగ్నం బలంగా ఉంది చూడాలి, ఆ లగ్నకారకుడు ఏ స్థానంలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు అవి చూడాల్సి ఉంటుంది. సో సిక్స్త్ హౌస్ వచ్చేసి ఇది పాపస్థానం కాబట్టి రాహుకి చాలా మంచి స్థానము. సో సిక్స్త్ స్థానంలో షష్టం భావం, షష్ఠ భావంలో గుడ్ గుడ్ బాగానే ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? అంటే రాహుకి ఇది మంచి ప్లేసే, పాపస్థానం కాబట్టి పాపగ్రహాలకి షష్టమ భావం మంచిదే. ఓకేనా? సెవెంత్ హౌస్ వచ్చేసి అంటే రుణస్థానం కదండి అలా. సో సెవెంత్ హౌస్ వచ్చేసి సప్తమ భావం. ఇక్కడ మీరు సెవెంత్ హౌస్లో అంటే సప్తమ భావంలో చూసినట్లయితే గురువు మీకు సామాజిక సంబంధాల్లో బాగా రాణిస్తాడు. కమ్యూనికేషన్ అయినా సామాజిక సంబంధాలైనా బాగా కలిసి వస్తుంది గురువు వల్ల. కానీ రాహు వల్ల ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ లిటిగేషన్ అన్నమాట. రాహు వల్ల రాహు వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ లిటిగేషన్ అనేది రాహు వల్ల ఏర్పడుతుంది. సో ఒకటి పాజిటివ్ ఉంటే ఒకటి నెగిటివ్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. అంటే బయట బాగానే ఉంటారు, కానీ బయట అంటే జాబ్ పరంగా కానీ కమ్యూనికేషన్ పరంగా కానీ బయట బాగానే ఉంటారు, కానీ ఇంటికి వచ్చేసరికి వా కుటుంబంలో వైఫ్ అండ్ హస్బెండ్తో లిటిగేషన్ అనేది కోర్టు వ్యవహారంలో తిరగడము, లేదా సెకండ్ సెకండ్గా లిటిగేషన్ పెట్టుకోవడము, ఈ విధంగా ఉంటుందన్నమాట. అది వైఫ్ అయినా కావచ్చు, హస్బెండ్ అయినా కావచ్చు. సో ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. సప్తమ భావము అంటే అందరికీ ఉంటుందని కాదండి, కొంతమందికి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ విధంగా కూడా మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఇక సప్తమ భావంలో గురు రాహులు కలిసి ఉన్న వాళ్ళందరూ అంతా సెకండ్ లిటిగేషన్ పెట్టుకున్నారని కాదు, కాకపోతే ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ లిటిగేషన్ అంటే గొడవలు ఉంటాయి, పంచాదులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. బయట మాత్రము సామాజిక సంబంధాలు బాగుంటాయి, మళ్ళీ సంపాదన బాగానే ఉంటుంది. ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అష్టమ భావం. అష్టమం అంటే ఆయువు స్థానం తెలుసు కదండి, ఆరోగ్య స్థానం, ఆయువు స్థానం, మళ్ళీ సడన్గా ఉంటాయి. సో ఇందులో వచ్చేసి ఎయిత్ హౌస్ అష్టమ భావం. అష్టమ భావంలో హెల్త్ వీక్ వీక్గా ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నవమ భావం. నవమ భావంలో గురు రాహుల కలయిక అనేది ఫాదర్ సపోర్ట్ ఉండదండి వీళ్ళకి, గురుదోషము ఉంటుంది. అలాగే అలాగే గురుదోషంలో మీరు చూసినట్లయితే ఈయన గురువు జ్ఞానానికి కారకుడు కాబట్టి, వేదాలు వేదాలకి అభివృద్ధి కారకుడు కాబట్టి నవమ భావం, ఓకేనా. భాగ్యస్థానం, మీరు భాగ్యస్థానం రాసుకోవచ్చు, ఓకేనా. సో నవమ భావంలో ఇక్కడ ఫాదర్ సపోర్ట్ ఉండదండి. అలాగే గురుదోషం వల్ల నాలెడ్జ్ లాస్ ఉంటుంది, గురుదోషం ఉంటుంది ఇక్కడ, గురుదోషం వల్ల నాలెడ్జ్ లాస్ ఉంటుంది. అలాగే రాహు వల్ల ఫా ఫాదర్ సపోర్ట్ ఉండదు. ఉండదు, ఓకేనా. సో ఈ దశమ భా నెక్స్ట్ దశమ భావం వచ్చేసి దశమ భావంలో గ్యాంబ్లింగ్స్ బాగా ఉంటాయండి. గ్యాంబ్లింగ్స్ ద్వారానే సంపాదించడం అంటే తొందరగా రావాలి అంటే రాహుకి ఆశ ఎక్కువ కదండి. గురువు ఎంత ఆపినా కానీ ఆశ అనేది అంతులేనిది. అంటే తొందరగా సంపాదించాలి, నాకు ఇది తెలుసు, దీన్ని ఎలాగలాగా సంపాదించాలి ఏ విధంగా అయినా అంటే సంప్రదాయాన్ని పట్టించుకోరు కదండి రాహువు. సో ఆ విధంగా దశమ భావంలో అంటే మనీ అనేది గ్యాంబ్లింగ్స్ ద్వారా సంపాదిస్తారు వీళ్ళు. కానీ మంచివారే అండి వీళ్ళు. కాకపోతే ఆ గురు రా గురు రాహుల కలయిక, గురు చండాల యోగం వల్ల వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందంటే తొందరగా సంపాదించాలి, నాకు జ్ఞానం ఉంది, జ్ఞానం వచ్చేసింది, నాకు తెలుసు ఇది అని షార్ట్ కట్స్ ఉంటాయి కదండి, షార్ట్ కట్స్, ఆ షార్ట్ కట్స్ని పట్టుకొని అలా సంపాదించాలనేది గ్యాంబ్లింగ్స్ ద్వారా సంపాదించాలని ప్రయత్నిస్తుంటారనమాట. అంటే గ్యాంబ్లింగ్స్ అంటే తెలుసు కదండి, ఇది ట్రేడింగ్ ట్రేడింగ్ ఆడటము అంటే అది కొంతమంది వర్క్ అంటారు. అంటే లాంగ్లో పెడితే ఓకే, కానీ డైలీ డైలీ ఆడటం అంటే అది గ్యాంబ్లింగ్ అనే అంటారు. అంటే లాస్ అయిపోతుంది అలా ఒక జూదం లాగా అనమాట అది. కొంతమంది ఇది జూ జూదాలు ఆడతారు, కొంతమంది ట్రేడింగ్ ఆడతారు, కొంతమంది ఈ క్రికెట్ బెట్టింగ్ ఉంటుంది కదండి అది ఆడతారు, గేమ్స్ ఉంటాయి అవి ఆడతారు. ఇలా గ్యాంబ్లింగ్స్ అనమాట చాలా ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి లాభస్థానం చూద్దాం. గురు రాహుల కలయిక వల్ల లాభస్థానము చాలా బాగుంటుందండి ఏ లగ్నానికైనా సరే. కానీ మేష లగ్నానికి ఈ లాభస్థానము బాగుండదు. ఎందుకంటే మేష లగ్నం అనేది చరరాశి అండ్ ఇది కుంభరాశి వచ్చేసి స్థిర రాశి అవుతుంది. సో ఆ విధంగా అంటే పాపస్థానం కాబట్టి ఇది యోగించదు. మిగతా లగ్నాలకి లాభస్థానంలో గురురాహుల కలయిక బాగానే యో యోగిస్తుందని అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో లాభస్థానం. ఇంకోటి ఏంటంటే చిల్డ్రన్స్ హెల్త్ హెల్త్ ఇష్యూస్ అనేది ఉంటుంది ఈ లాభస్థానంలో. ద్వాదశ భావంలో ఏ లగ్నమైనా సరే అండి బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఓకేనా? గురు రాహుల కలయిక బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుంది.
సో ఇదండి మీకు పన్నెండు స్థానాలు. లాభస్థానం, ద్వాదశ భావం అంటే పన్నెండవ స్థానం, పదకొండవ స్థానం, హౌసులు కూడా అనుకోవచ్చు మీరు, ఓకేనా. సో ఇలా ఉంటుందండి. సో మీకు ఒకవేళ అది ఆ గురు రాహుల కలయిక వల్ల బ్యాడ్ రిజల్ట్స్ వచ్చినా గుడ్ రిజల్ట్స్ వచ్చినా ఆ గురువు లేదా రాహు మహాదశ అంతర్దశ కాలంలోనే ఉంటుందండి ఏదైనా హండ్రెడ్ పర్సెంట్. లేదా వేరే దశలో అయినప్పుడు వారి అంతర్దశ వచ్చినప్పుడు ఏ thirty percent, forty percent, fifty percent ఆ విధంగా ఉంటుంది. అది కూడా మీకు లగ్నాధిపతి బలంగా ఉన్నా లేదా వీళ్ళు గురురావుల కలయిక మీకు ఆరు నుండి నాలుగు నుండి ఎనిమిది అని చెప్పాను కదండి. సో నాలుగు నుండి ఎనిమిది డిగ్రీల లోపు ఉంటే ఓకే. ఒకవేళ మీకు గురువు రెక్టాగేట్ పొందాడు అనుకోండి, ఓకేనా, రెక్టాగేట్ పొందితే అప్పుడు ఈ భావ ఆ భావం అనేది పోతుంది, గురు చండాల యోగం అనే భావం పోతుందని మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా అండి. సో నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, ధన్యవాదాలు.